నమస్తే, welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. నేను స్నేహ. గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండల పరిధిలో చక్రాపూర్ గ్రామంలో కూడా సర్పంచ్ అభ్యర్థి ఎవరనేది గ్రామంలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు. చక్రాపూర్ గ్రామంలో ఎవరు నిలబడితే గ్రామం అభివృద్ధి వైపు వెళుతుందనే ఆలోచనలో యువకులు, మహిళలు మరియు గ్రామస్తులు గ్రామంలో గుసగుసలాడుతున్నారు. అదేవిధంగా చక్రాపూర్ గ్రామానికి చెందిన దయాకర్ గౌడ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. వారిని గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటే ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే మేడం.
మీ గ్రామస్తులు మిమ్మల్ని గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకుంటే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. నేను మీ దయాకర్ గౌడ్, చక్రపూర్ మరియు కనకాపూర్ గ్రామాల సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరికి ఆలోచన ఉండొచ్చు. నేను నా సొంత నిధులతో చాలా వాగ్దానాలు చేశాను. అందులో భాగంగా మొదటిది నాకు ఇష్టమైన వాగ్దానం ఏంటంటే, మన గ్రామంలోని మహిళలు ఎవరైనా ఆడపిల్లకు జన్మనిస్తే వారికి మూడు వేల రూపాయలు, అలాగే మహిళలందరికీ టైలరింగ్ కానీ బ్యూటిషియన్ కోచింగ్ కోచింగ్ చేపిస్తాను. విద్యార్థులకు, దూర ప్రాంతాలకు వెళ్ళే విద్యార్థులకు పరీక్షా కేంద్రానికి వెళ్ళడానికి రవాణా సౌకర్యం కల్పిస్తాను. ప్రతి సంవత్సరం ఆరోగ్య శిబిరం చేపిస్తాను. అదేవిధంగా కనకాపూర్ తాండకు ఆంజనేయ స్వామి దేవాలయానికి కాంపౌండ్ వాళ్ళు, ధ్వజస్తంభము మరియు బొడ్రాయి ఇవన్నీ చేసి పండుగలు కూడా చేయించాలని నేను అనుకుంటున్నాను, చేస్తానని మాటిస్తున్నాను. సేవలాల్ జయంతి ప్రతి సంవత్సరం ఘనంగా జరిగించాలని కూడా చేస్తున్నాను. మహిళా భవనం ఒకటి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కృషితో నూతన భవనం ఏర్పాటు చేస్తాం, లేదా అదే భవనాన్ని మరమ్మతులు చేపిస్తాము. విద్యార్థుల కొరకై ప్రభుత్వ పాఠశాలకు ఐదు కంప్యూటర్లు ఇస్తానన్నాను. అలాగే గురుకుల పాఠశాలల కోసానికి నవోదయ కోచింగ్ కానీ అలాంటి కోచింగ్లో ఏవైనా ప్రతి సంవత్సరం కోచింగ్ పెట్టిస్తాను. విద్యార్థుల భవిష్యత్తే నాకు ముఖ్యం. మహిళలు కానీ, వృద్ధులు కానీ, యువకులు కానీ వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా ప్రతి సంవత్సరం ఆరోగ్య శిబిరం కూడా నిర్వహిస్తాను.
మీ వాగ్దానాలు వింటుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అది కూడా మీ సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. మీ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం గ్రామంలో ప్రతి ఒక్కరూ మీకు ఓటు వేయాలని కోరుకుంటున్నాం. మరి మీ గ్రామస్తులు మీకు ఎంతవరకు సహకరిస్తారు? ఎందుకంటే మీరు ఏ పార్టీ నుంచి కూడా నిలబడలేదు, మొట్టమొదటిసారి ఇండిపెండెంట్ గా నిలబడుతున్నారు. సో మీ గ్రామస్తుల నుంచి ఎంతవరకు నమ్మకం ఉంది మీకు?
మేడం, గతంలో చాలామంది సర్పంచులు ఎంతో అభివృద్ధి చేశారని అందరికీ తెలుసు. అంతకంటే ఎక్కువ నేను గెలిస్తే ఖచ్చితంగా అభివృద్ధి గ్రామానికి చేస్తాను. ఖచ్చితంగా గ్రామంలోని ప్రతి ప్రజలు నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాను. ఖచ్చితంగా గౌరవంగా వాళ్ళ అందరి మన్ననలు నేను పొంది ఖచ్చితంగా గెలవాలి. గెలిస్తే అభివృద్ధి పథంలో మా గ్రామాన్ని నిలబెడతాను.
మీ గ్రామంలో మీరు ఎన్నో అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, కానీ మొట్టమొదటి ప్రధాన సమస్య ఏంటంటారు మీ గ్రామంలో ఇప్పుడు?
మా గ్రామంలో మొట్టమొదటి సమస్య ఏంటంటే మేడం, నీటి సమస్య ఎక్కువ ఉంది. అందులోనూ గ్రామంలోని మహిళలు చాలా సందర్భాలలో నాతో పాటే అందరూ గ్రామ సభ కాడికి వచ్చి అడిగిన వాళ్ళే ఉన్నారు. అందులోనూ భాగంగా ఒక మహిళ అయితే ఆ మాట చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ నీట్ల గురించి అడగరు, కోసానికి వస్తారు, ఎక్కడ పోతారో తెలియదు అనే చాలా సందర్భాలలో అన్ని గొడవలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. నేను నేను ఒకటి చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రతి గ్రామ సభకు పార్టీలకు అతీతంగా నేను ప్రతి గ్రామ సభకు మా గ్రామం కోసానికి నేను వెళ్తాను. ఖచ్చితంగా గ్రామంలోని సమస్యలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు వివరిస్తాను, అడుగుతాను, వాళ్ళ ద్వారా చేపిస్తున్నాను. దానివల్ల కూడా నా పైన నమ్మకం ప్రజలకు ఉంటుందని నేను భావిస్తున్నాను.
మరి మీ గ్రామంలో ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. సో మీ గ్రామ ప్రజలకు కూడా మీరు మీ మీద నమ్మకం రావాలి, మీకు ఓటు వేయాలంటే మీరు ఏదైనా కార్యక్రమాలు చేస్తేనే వాళ్ళకు అరే దయాకర్ గౌడ్ మనకు నిలబడుతున్నాడు, మనకు ఓటు వేసే నమ్మకం ఉంది, సో మళ్ళీ మనం గెలిపించి మన ఊరిని అభివృద్ధి చేసుకుందామని ఒక నమ్మకం ఉంటుంది.
అవును మేడం, మహిళలకు సంక్రాంతికి సంక్రాంతికి ముగ్గుల పోటీలు, యువకులకు క్రీడలు, తర్వాత విద్యార్థుల కోసం అని చెప్పేసి నేను గెలిచినా గెలవకపోయినా ప్రతి సంవత్సరము విద్యార్థుల ఆటలు ఆడడానికి కానీ, ఏదైనా గణతంత్ర దినోత్సవం కానీ, స్వతంత్ర దినోత్సవం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు జరగడానికి వాళ్ళ పోటీలు ఉంటే చిన్న చిన్నవే ఉంటాయి, అవి కూడా ఇప్పిస్తానని గురువులకు మాటిచ్చిన. అలాగే ప్రతి సంవత్సరము ఇద్దరు విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కంప్యూటర్ నేర్పించడానికి బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పిన. తర్వాత గత సంవత్సరము ఇంటర్ విద్యార్థులకు ఆటోలు ఇబ్బంది అయితే పరీక్ష రాయడానికి విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. వారికి రవాణా సౌకర్యం కూడా కల్పించేసి నా పూర్తి బాధ్యతగా నేను వాళ్ళకు జాగ్రత్తగా చూసుకున్నాను.
చక్రాపూర్ గ్రామంలో దయాకర్ గౌడ్ అనే వ్యక్తిని గ్రామస్తులందరూ గుర్తించుకునే విధంగా ఏదైనా కార్యక్రమం చేపట్టారా?
తప్పకుండా చేపట్టినాం మేడం. మా గ్రామంలో ఆరోగ్య శిబిరం ఎస్వీఎస్ వారి ద్వారా చేసినాము. అందులో మా గ్రామ యువకులు మా పిలుపుని మన్నించి పదిహేడు మంది రక్తదానంలో పాల్గొన్నారు, రక్తం ఇచ్చారు. తర్వాత ఈసీజీలు డెబ్బై రెండు మంది, తర్వాత షుగర్ టెస్టులు కానీ హెచ్ఐవి ఎయిడ్స్ కానీ ప్రతి ఒక్కటి, కంటి పరీక్ష యాభై రెండు మంది, ఇలా అందరూ చేసుకున్నారు. ఇది మూసాపేట మండలంలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు మేడం.
ముఖ్యంగా మీరు యువకులు రాజకీయాలకు రావాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
మేడం, ప్రతి నాయకుడు ప్రతి వాళ్ళు యువత ముందుకు రావాలని ఒక నినాదం ఇస్తున్నారు కాబట్టి మేము కూడా రాజకీయాలకు రావాలనుకుంటున్నాము. అలాగే గ్రామంలో జరిగే అవకతవకలు కానీ అభివృద్ధులు కానీ చూసి మేము ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తాము, యువత ముందుకు ఏ దానికైనా వెళ్తుందా అని నా ఖచ్చితంగా నమ్మకము. నా తోడు మొత్తం యువ యువత ఉంది కాబట్టి ప్రతి నాయకుడు భయపడాలి, యువత ముందుకు తలుచుకుంటే ఏదైనా చేస్తారనే ఒక నమ్మకం నాకుంది. ఖచ్చితంగా చేస్తాం మేడం.
చివరిగా మీ చక్రాపూర్ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామ పంచాయతీ చక్రాపూర్ మరియు కనకపూర్ వాసులకు పేరు పేరున నా నమస్కారాలు. ఒకసారి ఆలోచించండి, ఓటుకు నోటు మందుకు ఓటు అనే విధంగా ఆలోచించకుండా అభివృద్ధి ఎవరు చేస్తారో అనేది మీకు బాగా తెలుసు. నేను మీ తమ్ముడిగా లేకపోతే మీ కొడుకుగా అనుకోండి, ఖచ్చితంగా నాకు ఓటు వేసి గెలిపించండి. నేను ఎలాంటి పనికైనా సరే గతంలో చెప్పిన విధంగా ఎలాంటి పనికైనా మేము లంచం తీసుకోకుండా చేస్తాను. ప్రభుత్వ పథకాలు అందరికీ లబ్ధి చెందేలా చేస్తాను అని కూడా మరొకసారి విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా మీరు భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపిస్తారని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. నేను మీ దయాకర్ గౌడ్.
చక్రాపూర్ గ్రామ అభివృద్ధి కోసం మన యువ నాయకుడు దయాకర్ గౌడ్ తన సొంత నిధులతో ఎన్నో వాగ్దానాలు చేశారు. సో చక్రాపూర్ గ్రామ ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయండి అని కోరుకుంటున్నాను.
నేను ప్రజలకు చెప్పాలనుకున్న వాగ్దానాలు కానీ సొంత నిధులతో చేయాలనుకున్న సమాచారాన్ని కానీ THOLIVARTHA ద్వారా వారి యాజమాన్యం టీం ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి. మీరు తప్పకుండా గెలవాలని కోరుకుంటూ all the best.
Thank you అండి.